హల్లెలూయా. ఈరోజు వాగ్దాన సందేశం ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇశ్రాయేలు తమ తప్పిదమును గుర్తెరిగి చేసినప్పుడు దేవుడు మాట్లాడి నిన్ను వర్ధిల్ల చేయను. ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం నిన్ను వర్ధిల్ల చేయను. ఇశ్రాయేలు తమ తప్పిదమును గుర్తెరిగి పశ్చాత్తాపంతో దేవుని తట్టు తిరిగితే ఆయన వారిని ఆశీర్వదించని తెలియజేసి మాట తెలియజేశారు. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఈ ప్రవచనాత్మకమైన సందేశం నిన్ను వర్ధిల్ల చేయను. దేవుడు నీ చేతి పనులను వర్ధిల్ల చేయాలంటే ఏం చేయాలి? మొదటిగా నీ చేతు నీ చేతులు కష్టపడి పని చేయాలి. సామెతలు ఇరవై ఒకటి పదిహేను వచనం. రెండోది, నీ చేతులు పాపం చేయక ప్రార్థన చేయాలి. అరవై ఐదో కీర్తన మూడో వచనం, రెండో దినవృత్తం ఆరు పన్నెండు. మూడోది, నీ చేతులు సహాయం చేయాలి. సామెతలు ముప్పై ఒకటి ఇరవై. దేవుడు చేయు దేవుడు చేతులను బలపరచును, రక్షించును, ముందుకు నడిపించు. నేడు నీ చేతులు కూడా అలా చేస్తూ మేలైన చేతుల వల్ల ఉండాలి. అప్పుడు దేవుడు నీ చేతుల్లో చేసే ప్రతి పనిని సఫలపరిచి వర్ధిల్ల చేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలముకి తోడు నీడై ఉండును గాక. ప్రైజ్ అలాట్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise Lord. God bless you. Amen.